మీరు చేసిన ద్రోహం మాత్రం ఈ టైంలో కరెక్ట్ కాదన్నా. ఎందుకు చేశావో నాకైతే అర్థం కావడం లేదు. కనీసం ఆ అక్కైనా నిన్ను మందలించి ఉండాలి. తప్పు చేస్తున్నావు ప్రసన్నను వదిలిపోవడం అని చెప్పి అక్కైనా మందలించి ఉండాలి. చాలా బాధగా ఉంది. సరే పోనివ్వండి, మనం ఏం చేస్తాం, భగవంతుడు. రాష్ట్రంలోనే ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి ఎమ్మెల్యే ఉండడు అని చెప్పిన వ్యక్తి వారం రోజుల ముందు పోయి ప్రశాంతమ్మ దగ్గర కండువా కప్పించుకున్నాడు. నేనేం తప్పు చేశానండి అని అడుగుతా ఉన్నా, అక్కని అడుగుతా ఉన్నా, మీ కుటుంబానికి నేనేం అన్యాయం చేశాను? అందరం ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఉన్నాము. మొదలైంది. బలవంతులకి పేదలకు యుద్ధం జరగబోతా ఉంది. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులు కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. మీ ఆశీర్వాదంతో 2019లో రాష్ట్రమంతటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టి దాదాపు 151 అసెంబ్లీ స్థానాలు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు. మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి సంబంధించి అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే అలిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినాడు. నేను ఒకటే అడుగుతున్నా ప్రభాకర్ రెడ్డిని, ఎంతసేపు రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద కులాల వాళ్ళనే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు చేయాలన్నా, ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అలిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినారు. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఆ కుటుంబం మీద కొంచెం మీరు విచారణ చేసుకుంటే మంచిది. ప్రభాకర్ రెడ్డి కానీ ప్రశాంత్ రెడ్డి కానీ. నేను చెప్పలేదు, ఏదో ఎలక్షన్స్కి వచ్చామని వాళ్ళ మీద చెడుగా మనం చెప్పాల్సిన పని లేదు. నెల్లూరు ఎంతో దూరం లేదు. మీరు ఆ ఇంటికి పోవాలంటే 5 గేట్లు దాటాలి. పేదలెవరికి ఆ ఇంట్లో స్థానం లేదు. ధనవంతులకి పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు మాత్రమే ఆ ఇంట్లో స్థానం ఉంది. ఎవ్వరు కూడా పేద ప్రజలని లోపలికి రానివ్వరు. మీరే విచారించుకోండి. అంటే నడమంత్రపు సిరి మధ్యలో ప్రభాకర్ రెడ్డి భార్య అయి కోటీశ్వరాలయ్యింది. ఏం మాట్లాడుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ప్రసన్నకుమార్ రెడ్డి బాగా సంపాదించుకొని ఆ డబ్బంతా తీసుకొని పోయి హైదరాబాద్లో పెట్టాడని నిన్న చెప్పింది. ఈరోజు ఆమెకు సాష్టాంగ నమస్కారాలు పెట్టి ఆమె కాళ్ళ మీద పడి అప్పడిగానంట. నీ దరిద్రపు కాళ్ళు నేను పట్టుకుంటానా? నాకు అవసరమా? నువ్వేందో నీ క్యారెక్టర్ ఏందో జిల్లా అంతా తెలుసు. నీ కాళ్ళ మీద నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు పడే అంత కర్మ మా కుటుంబానికి పడలేదు ప్రశాంతమ్మ. కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, ఏం మాట్లాడాలో అది మాట్లాడు. మే 13వ తేదీ ఎట్లా ప్రజలు తీర్పు ఇచ్చేస్తారు, మన చేతుల్లో ఏమీ లేదు. ప్రజలు ఆశీర్వదిస్తే శాసనసభకు పోతాం, పార్లమెంటుకు పోతాం తప్ప నువ్వు నేను ఎన్ని మాట్లాడినా ప్రజల నిర్ణయమే, ప్రజా కోర్టులో వాళ్ళ నిర్ణయమే ఫైనల్ డెసిషన్ అవుతుంది. కొంచెం ఆలోచించుకోండి, మీరు చాలా ఇబ్బందులు పడతారు. పొరపాటు కానీ జరిగిందంటే చంద్రబాబు కానీ ఆ కుర్చీలో కూర్చుంటే మీకు ఇచ్చే పథకాలన్నీ రద్దు చేసేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు. ఆ పిచ్చోడు పవన్ కళ్యాణ్ చెప్పాడు ఈ మధ్యన, సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తాడంట, ముస్లిం రిజర్వేషన్స్ కూడా రద్దు చేసేస్తాడంట. వాడు ఏం మాట్లాడతాడో, వాడు ఒక పిచ్చోడు. ఆ పిచ్చోడు చంద్రబాబుతో కలవడము, మళ్ళీ మన మధ్యకి రావడము, ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి. మిమ్మల్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్స్లో సూట్ కేసులు ఎత్తుకొస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద సూట్ కేసులు ఎత్తుకొస్తూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి 5,000 ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. 3,60,000తో ప్రారంభించుకున్నాం. 15th finance కింద 5 లక్షలతో ఆర్చి చేయించుకున్నాం. కడప ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారి ఫండ్స్ 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపీ ల్యాడ్స్లో, ఎమ్మెల్యే ఫండ్లో సైడ్ డ్రైన్స్ 19 లక్షలు చేయించుకున్నాం. జడ్పీ ఫండ్స్ 60 లక్షలు చేయించుకున్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 20 లక్షలు సీసీ రోడ్స్ చేయించుకున్నాం, సైడ్ డ్రైన్స్ చేయించుకున్నాం. ఎంపీ ల్యాడ్స్లో రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య గారు 27 లక్షలు సీసీ రోడ్స్కి ఇవ్వడం జరిగింది. మన బడి నాడు నేడు ఫేజ్ 1 కింద ఎంపీ యూపీఎస్ గుంటకట్టకు 23,57,000 ఇచ్చాం. ఎంపీపీఎస్ చంద్రశేఖరపురంకి 20 లక్షలు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. మన రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయింది. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆపలేదు. మీరు బాగుండాలి, కష్టపడకూడదని ఆ 2 సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మమ్మల్ని, అధికారులను, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను, వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని కూడా మీ మధ్య తిరిగే విధంగా చేశారు. ఇక మిగతా 3 సంవత్సరాలు సంక్షేమ పథకాలు ఇచ్చాం, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాం. ఈరోజు ఒక్కసారి మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను, మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఇళ్లకు వెళ్ళిన తర్వాత ఆలోచించండి. ఈ 5 సంవత్సరాల్లో ఎవరు మీ కుటుంబాలను ఆదుకున్నారు, అండగా ఉన్నారు అని అనే ఆలోచన మీలో రావాలి. జనతా పార్టీ ఒక పక్క, ముగ్గురు ఏకమై వీళ్ళ ముగ్గురికి తోడు మళ్ళా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. సూట్ కేసులు తీసుకొని చంద్రబాబు నాయుడు దగ్గర ఈరోజు సొంతం కుటుంబ సభ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ధ్వజమెత్తుతూ కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పదవి తీసుకొని రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పరువు తీసేశాను. ఇంతమంది ఏకమైన సింహం మాత్రం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరికి భయపడడు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా పేదల ఆశీర్వాదంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో ఒక్కడే వస్తున్నాడు. మీ అండ మీ ఆశీర్వాదం చూసుకునే ఆయన ధైర్యంతో ముందుకు వస్తూ ఉన్నాడు. ఎంతమంది ఏకమైన పేద ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు, ధనవంతులంతా చంద్రబాబుకు అండగా ఉన్నారు. మన నియోజకవర్గం చాలా చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా తెలివిగల వాళ్ళు, చైతన్యవంతులు. మా కుటుంబం 11 సార్లు పోటీ చేస్తే 9 సార్లు మీరు గెలిపించారు మా కుటుంబాన్ని, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో కూడా కలుపుకొని. మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒకటిగా మెలిగాను. ఏదో ఎమ్మెల్యే అయిపోయినాం, ఏ రోజు పొగరుతో కానీ గర్వంతో కానీ నేను ఉండలేదు. మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటిలో ఒక బిడ్డగా మీతో ఉంటూ ఈ నియోజకవర్గంలో అన్ని సమస్యల మీద స్పందిస్తూ ఉన్నాను.